హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. మొన్న ఒక వీడియో అయితే పెట్టాను కదా ఫ్రెండ్స్, మా ఇంట్లో ఉన్న పూల మొక్కలన్నింటినీ చూపెట్టాను. అందులో ఒక జామ చెట్టును కూడా చూపెట్టాను. అది మీషోలో తీసుకున్నాను అనేసి. మీషోలో తీసుకుని ఆర్డర్ వచ్చిన వీడియో అండి ఇది. ఆ రోజైతే వీడియో అయితే తీసుకున్నాం కానీ ఇంతవరకు అయితే పెట్టలేదు. వచ్చిన రోజు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఆ చెట్టు. ఈ వీడియో కింద ఆ వీడియో లింక్ కూడా పెడతాను ఫ్రెండ్స్, ఎలా ఉందో మీరే చూడండి. వచ్చిన రోజు ఎలా ఉందో వాడిపోయి ఆ వీడియో కింద మీరు చూస్తే అందులో మంచిగా పచ్చగా మంచిగా ఎగురొచ్చేసి ఉంది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇలా మొక్కల్ని పెంచడం ఇష్టం ఫ్రెండ్స్? ఈ చెట్టు అయితే హైబ్రిడ్ది జాన్ చెట్టు అనేసి తీసుకున్నాను. అంటే చిన్నగా ఉన్నప్పుడే కాయలు కాస్తుంది అనేసి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎన్ని రోజులకు కాస్తుందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. Bye bye.